హాయ్ అండి, welcome back to my channel Sravani talks. ఇవాళ వీడియో వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అండి. ఈ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూడాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇప్పుడు మటన్ కర్రీ కోసం 1 కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకొని మసాలా కోసం ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 స్పూన్ల ధనియాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కళాయిలో 4 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఒక టమాటా సన్నగా తరిగి, అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డను కూడా సన్నగా తరిగి వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసి సగం వేగిన తర్వాత మెత్తగా చేసి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, మసాలా మిశ్రమం, ఆ మిశ్రమాన్ని ఈ ఆయిల్లో వేసేసి కలుపుకుంటూ వేయించుకోవాలి. బాగా ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుతూనే ఉండాలి. గరిటతో తిప్పుతూనే ఉండాలండి. మసాలా వేసేసి గరిటతో తిప్పకుండా ఉంటే అడుగంటిపోతుంది, రుచి కూడా ఉండదు కూర అనేది. అలా తిప్పుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది మసాలా నుంచి సపరేట్ అయిపోవాలి. మసాలా కూడా కొద్దిగా చిక్కగా అవుతుంది, అలాగే ఆయిల్ కూడా మసాలా నుండి వేరైపోతుంది. అలా వచ్చేంత వరకు ఆ మిశ్రమాన్ని తిప్పుతూ వేయించుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా 1 కేజీ మటన్ని, ఆ మటన్ ముక్కల్ని వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ ఒకసారి మసాలా మిశ్రమం అంతా ఆ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కల్లుప్పుని వేసుకోవాలి. సాల్ట్ కన్నా కల్లుప్పు రుచి ఎక్కువ. ఆ తర్వాత గొడ్డు కారం, సంబార్ కారం అంటే అదే మసాలా కారం అంటారు కదా, అది వేయకూడదు, గొడ్డు కారం మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపుని వేసి కలుపుకొని ఆ తర్వాత హాఫ్ లీటర్ వరకు నీటిని పోసేసుకోవాలి. కేజీ కదా, లీటర్ నీళ్ళు పోసుకున్నానండి నేను. హాఫ్ కేజీ అయితే హాఫ్ లీటర్ వాటర్ సరిపోతాయి. 1 లీటర్ వాటర్ పోసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని అందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా మటన్ మసాలా కిరాణా కొట్లలో దొరుకుతాయి కదా, ఆ మసాలా ప్యాకెట్ ఒకటి సగం వేసేస్తే సరిపోతుంది. మటన్ మసాలా కూడా వేసిన తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 30 నిమిషాల పాటు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి ముక్క అనేది. ఒకసారి మీరు చూడొచ్చు, వీడియోలో నేను చూపిస్తాను. 30 నిమిషాల తర్వాత కనుక చూస్తే ఎంత చక్కగా ఉడికిపోయిందో చూసారా. ఎముకలు కూడా మెత్తగా ఉంటాయి, తినేటప్పుడు పంటి కింద మెత్తగా ఉంటాయండి. 30 నిమిషాల పాటు మాత్రం కంపల్సరీగా
వేయించాల్సిందే. చికెన్ ఉడికినంత తొందరగా మటన్ ఉడకదండి, అందుకోసమే 30 నిమిషాలు పడుతుంది. చూసారా కూర ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ముక్క చూసారా మెత్తగా ఎలా ఉందో, అసలు పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి వచ్చిందో రాలేదో నాకు కామెంట్స్లో చెప్పండి. టేస్ట్ చూసి
వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. ఉంటానండి, బాయ్.